Okay sir, okay sir, okay sir.
ನನಗೆ ತೆಲುಗು ಮಾತಾಡೋದಕ್ಕೆ ಬರಲ್ಲ, ಕನ್ನಡ ಅರ್ಥ ಆಗ್ತದಲ್ಲ. ಈ ವೇದಿಕೆ ಮೇಲೆ ಆಸೀನರಾಗಿರ್ತಕ್ಕಂಥ ಬಹಳ ಖುಷಿಯಾದ ಸಂತೋಷವಾದ ವಿಚಾರ. ನಾನು ಈ ಕಾರ್ಯಕ್ರಮಕ್ಕೆ ಬರುವಂತಿರ್ಲಿಲ್ಲ. ಕಾರಣ ಏನು ಅಂತಂದ್ರೆ, ಈ ಕಾರ್ಯಕ್ರಮಕ್ಕೆ ಬರೋದಕ್ಕೆ ಉದ್ದೇಶ ಯಾರ್ದು ಅಂತಂದ್ರೆ, ನನಗೆ ಬೆಂಗಳೂರಿಂದ ರವಿಯವರು ಅಂತ ಬಂದಿದ್ದಾರೆ ಅವರು. ಸೊ ನಮ್ಮ ಬಾಬು ಅವರ ಆತ್ಮೀಯ ಗೆಳೆಯರು ಅವರು. ನನಗೆ ಒಂದು ಮಾತು, ಸಿದ್ಧಗಂಗಾ ಮಠಕ್ಕೆ ಹೋದ್ರು ಅವರು, ಸಿದ್ಧಗಂಗಾ ಸ್ವಾಮೀಜಿಯವರನ್ನ ಭೇಟಿ ಆದ್ರು. ಇದು ನೆನಪಲ್ಲಿ ಇಟ್ಕೊಳ್ಳಿ. ಸಿದ್ಧಗಂಗಾ ಸ್ವಾಮೀಜಿಯವರನ್ನ ಭೇಟಿಯಾಗಿ ನೀವು ಈ ಕಾರ್ಯಕ್ರಮಕ್ಕೆ ಬರಬೇಕು ಅಂತ ಅವ್ರನ್ನ ಆಹ್ವಾನ ಮಾಡಿದ್ರು ಇಲ್ಲಿಗೆ. ಅವರು ಏನ್ ಹೇಳಿದ್ರು, ಇಲ್ಲ ಇಲ್ಲ, ನನಗೆ ಮೈಸೂರಲ್ಲಿ ಕಾರ್ಯಕ್ರಮ ಇದೆ, ನನ್ನ ಆಶೀರ್ವಾದ ಆ ಸುರೇಂದ್ರ ಬಾಬುರವರಿಗಿದೆ, ನನ್ನ ಪರವಾಗಿ ಒಬ್ಬ ಸ್ವಾಮಿಗಳನ್ನ ಕಳಿಸ್ಕೊಡ್ತಾನೆ, ಆ ಸ್ವಾಮಿಗಳು ಬಂದ್ರು ಅಂದ್ರೆ ಸಿದ್ಧಗಂಗಾ ಮಠನೇ ಬಂದಂಗ ಆಗ್ತದೆ, ನೀ ಏನು ತಲೆ ಕೆಡಿಸ್ಕೊಳ್ಬೇಡಿ ಅಂತ ಹೇಳಿದ್ರು. ಹೀಗಾಗಿ ನಾನು ಮೊದಲಿಗೆ ಆಶೀರ್ವಚನ ಕೊಡೋದಕ್ಕಿಂತ ಮುಂಚೆ ಸಿದ್ಧಗಂಗಾ ಮಠದ ಆಶೀರ್ವಾದ ಅವರಿಗೆ ಕೊಡೋಣ ಅಂತ ಭಾವನೆ ಇದೆ. ಅವರಿಗೆ ಮೊಟ್ಟ ಮೊದಲಿಗೆ ನಾನು ನಮ್ಮ ಮಠದ ಪರವಾಗಿ, ರವಿ ಅವರು ಎಲ್ಲಿದ್ರು ಬನ್ನಿ, ಒಂದೆರಡು ಮಾತನ್ನು ಮಾತಾಡೋದಕ್ಕೆ ಇಚ್ಛೆ ಪಡ್ತೇನೆ. ವೇದಿಕೆ ಮೇಲೆ ಆಸೀನರಾಗಿರ್ತಕ್ಕಂಥ ಸುರೇಂದ್ರ ಬಾಬುರವರೇ ಹಾಗೂ ರಾಮಚಂದ್ರ ರೆಡ್ಡಿ ಅವರೇ ಹಾಗೂ ಎಲ್ಲ ನಮ್ಮ ವೀರಶೈವ ಲಿಂಗಾಯತ ಸಮಾಜದ ಅಧ್ಯಕ್ಷರು ಮತ್ತು ಎಲ್ಲ ಪದಾಧಿಕಾರಿಗಳೇ, ಎಲ್ಲ ತಾಯಂದಿರೇ, ಎಲ್ಲ ಹಿರಿಯರೇ, ನಿಮಗೆಲ್ಲರಿಗೂ ನಮಸ್ಕಾರಗಳು. ನಾನು ಜಾಸ್ತಿ ಮಾತಾಡೋದಿಲ್ಲ. ಕಾರಣ ಏನಂದ್ರೆ ನಮ್ಮ ನಿಮ್ಮ ಸಮಯ ಅತ್ಯಮೂಲ್ಯವಾಗಿರ್ತಕ್ಕಂಥದ್ದು. ನಮ್ಮ ಸಮಯ ಏನಾಗ್ಬೇಕಾಗಿದೆ ಅಂದ್ರೆ ನಮ್ಮೆಲ್ಲರ ಮುಖ ಸುರೇಂದ್ರ ಬಾಬುರವ್ರ ಕಡೆಗೆ ಬೇಕಾಗಿದೆ ಈಗ. ಹೌದು, ಹೀಗಾಗಿ ನಾನು ಅದರ ಭಾಷಣವನ್ನ ಕಡಿಮೆ ಮಾಡ್ತೇನೆ. ವೀರಶೈವ ಲಿಂಗಾಯತರು ಅಂದ್ರೆ ಯಾರು, ಅವ್ರು ಎಷ್ಟು ಶ್ರೇಷ್ಠರು? ವೀರಶೈವ ಲಿಂಗಾಯತರು ಅಂದ್ರೆ ಯಾರು, ಅವ್ರು ಎಷ್ಟು ಶ್ರೇಷ್ಠರು, ಎಷ್ಟು ಉತ್ತಮರು ಅಂತ. ಹೇಗೆ ಅಂತಂದ್ರೆ ಭಾರತ ಅತ್ಯಂತ ಪವಿತ್ರವಾದ ರಾಷ್ಟ್ರ. ಅದರಲ್ಲಿ ನೀವು ಯೋಚನೆ ಮಾಡಿ, ಕಲ್ಲನ್ನು ಕಂಡು ಪೂಜೆ ಮಾಡುವಂತ ಭಾವನೆ ಇದೆ, ಮಣ್ಣನ್ನು ಕಂಡು ಪೂಜೆ ಮಾಡುವಂತ ಭಾವನೆ ಇದೆ, ಮರವನ್ನು ಕಂಡು ಪೂಜೆ ಮಾಡುವಂತ.
కాంట్రాక్టర్లు అది రాలే. మాకు 110, ఇక్కడ 114 చెరువులు నింపల్లా, అక్కడ మాకు 58 చెరువులు నింపల్లా. ఎక్కడైంది? 5 ఏళ్లలో 100 సార్లు అయినా కాలే. తప్పకుండా బీటీపీకి నీళ్లు రావాలన్నా, 36A package రావాలన్నా, వేల ఎకరాలకు ఆయకట్టు రావాలన్నా, సురేంద్రబాబు అన్న గెలవాలన్నా దాన్ని గుర్తుపెట్టుకోండి. లేకపోతే తాగడానికి నీళ్లు ఉండవు మాకి. బీటీపీకి నీళ్లు వచ్చి చెరువులకి నీళ్లు రాకపోతే మనం చచ్చిపోతామంటే నీళ్లు లేక, కూడు లేక కాదు, నీళ్ళు లేక చస్తాం మనం. కాబట్టి రాయదుర్గం కళ్యాణదుర్గం బాగుపడాలంటే ఫస్ట్ కళ్యాణదుర్గంలో సురేంద్రబాబు అని గెలిచాలి. దాన్ని గుర్తుపెట్టుకోమని చెప్తూ ఈ సమయం ఇచ్చినందుకు, ఎందుకంటే నేను చెప్పాల్సింది కాబట్టి ఎక్కువ టైం తీసుకున్నా, నేను ఎక్కువ మిమ్మల్ని విసిగించింటే క్షమించండి. మరొకసారి మీ అందరికీ కూడా చేతులు జోడించి నమస్కరిస్తా ఉన్నా. అందరూ ఉన్నారు ఈ రాష్ట్రంలో లింగాయతులు వేల కాదు లక్షలు లక్షల మంది ఉన్నారన్నా. ఒక్క రాయదుర్గంలోనే 23,000 మంది ఉన్నాం. ఇక్కడ నాకు తెలిసి 12 నుంచి 13,000 మంది ఇక్కడ ఉన్నాం మనం. ఈ జిల్లాలోనే లక్షలలో ఉన్నాం. అనంతపురం జిల్లాలోనే లక్షల మంది వీరశైవ లింగాయతులు ఉన్నామన్నా. అంత తీసేసి మాట్లాడొద్దంటే మేమంతా కర్ణాటక వాళ్ళమా, ఈ రాష్ట్రం వాళ్ళం కాదా, ఎలా మాట్లాడుతున్నామన్నా, నువ్వు చాలా తప్పన్నా ఇదని చెప్పి బాధపడ్డా నేను. ఉన్న ఒక్కరికి టికెట్ ఎగ్గొట్టాడు. ఆయన కోసం ఎంత చేసినాం. వాళ్ళు ఆయన జైల్లో ఉన్నప్పుడు ఆయన చెల్లెలు షర్మిలమ్మ పాదయాత్ర చేస్తే ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు 3250 కిలోమీటర్లు పాదయాత్ర చేస్తే వాళ్ళ చెల్లెలతో పాటు మా భార్య పాదయాత్ర చేసింది. 3000 కిలోమీటర్లు పాదయాత్ర మా భార్య చేసింది. ఆ రోజు అడిగినా, నీ భర్త ఎమ్మెల్యే, నీ పిల్లలు చదువుతున్నారు, మమ్మల్ని వదిలేసి పాదయాత్రకు పోతే ఎలా అని అడిగితే, షర్మిలమ్మకి పిల్లలు ఉన్నారు, ఆమెకి భర్త ఉన్నారు, జగనన్న కోసం వదిలేస్తా ఉంటే నేను ఎందుకు వదిలిపెట్టి పోకూడదు, మా అన్న జగనన్న అని ఆమె పాదయాత్ర చేసుకుంటుంది. మా కుటుంబానికి అది అన్యాయం చేసేది.
అందరూ జగనన్న అంటారు, ఆమె అనింది జగనన్న కాదు నా అన్న. ముఖ్యమంత్రి అయితే రాయదుర్గం నుంచి తిరుపతికి కాలి నడకన నడుచుకొని పోయి మొక్కు తీసుకుని వచ్చింది. అలాంటి కుటుంబానికి అన్యాయం జరిగిన తర్వాత వాళ్ళలో మానవత్వం ఎక్కడుందని ఈరోజు నేను అడుగుతున్నాను. సరే, నాకు అవసరం లేదు, వద్దు కదా, నేను చేసుకుంటాను. నాకు ఎక్కడ అవకాశమో ఆ పరమశివుడు రాసి పెట్టుంటే అక్కడ అవకాశం వస్తుంది. నేను వాళ్ళ కోసం నేను భయపడేవాడిని కాదు, వాళ్ళని అడిగేటవాడిని కూడా కాదు. దాని ఒక్క విషయం చెప్తున్నా, ఇక్కడ అభ్యర్థి గురించి చెప్తా ఉన్నా, గవర్నమెంట్ గురించి చెప్తున్నా. వాస్తవాలు ఇప్పటికే రాష్ట్రాన్ని దరిదాపు కుదువ పెట్టడం జరిగింది. రాష్ట్రాన్ని కుదువ పెట్టడం జరిగింది. ఈ రాష్ట్రాన్ని అమ్మినా కూడా కంతులు కూడా కట్టలేని పరిస్థితికి ఈరోజు రాష్ట్రం. రాబోయే రోజులలో వచ్చితే బడ్డకు వచ్చితే వచ్చితే నీ ఏరు ఇరిగిపోతుంది, కానీ అకౌంట్లకి డబ్బులు పడవు. అలాంటి పరిస్థితి ఈరోజు మన కళ్ళకు కనబడతా ఉంది. నేను మామూలుగా చెప్పట్లేదు. ఒక టీచర్గా పనిచేసిన 7 సంవత్సరాలు, లాయర్గా ప్రాక్టీస్ చేసిన, 3 మాస్టర్ డిగ్రీలు చేసిన, చదువుకున్నవాడిని నేను, లెక్కాచారాలు తెలిసి చెప్తా ఉన్నా. రాబోయే రోజులలో ఈ రాష్ట్ర ప్రజలు బ్రతుకు చాలా కష్టతరం అవుతుంది. అలాంటి పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఉంది. కరోనా టైంలో కరోనా వచ్చిన స్కూల్లో పెడతా ఉండే, పెడుతున్నారు, ఇక్కడ కూడా పెడతా ఉన్నారు. కరోనా వచ్చిన స్కూల్లో పెట్టి భోజనాలు పెడతా ఉండే. కరోనాలో అన్నం పెట్టిన, భోజనం పెట్టిన బిల్లులు ఈ రోజు వరకు డబ్బులు లేవు, రాలే. కలెక్టర్ అయితే డబ్బులు లేవు. ఆక్సిజన్ సిలిండర్లు 20 లక్షల రూపాయల సిలిండర్లు మేము అప్పు తెచ్చి డబ్బు కట్టాము. ఆ సిలిండర్లు
మన పెద్దలు రామకృష్ణ బాబు గారికి, అలాగే మన కర్ణం బాబు గారికి, అలాగే వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరికి నా వందనాలు. ఎందుకంటే చాలా చాలా బాగా చెప్పారు. ఇప్పుడు మన కాపు రామచంద్ర రెడ్డి గారు ఆయన మనసులో ఏదైతే ఉందో అది 100కి 100% సత్యం. అలా మన కళ్యాణదుర్గం ప్రాంతాన్ని మనం ఏ విధంగా తీసుకెళ్లాలని వివరంగా వివరించారు అందరికి కూడా. ఖచ్చితంగా కూడా అందులో భాగంగా మనం కూడా ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నేను ఎక్కువ రాజకీయ ఉపన్యాసం చేస్తే మిమ్మల్ని అందరినీ విసుగుంచినట్టు అవుతుందని నా అభిప్రాయం ఉంది. కాకపోతే రామచంద్ర రెడ్డి అన్న గారికి ఖచ్చితంగా హక్కు ఉంది కాబట్టి మీ ముందు తెలియజేశారు. నేను ఆ హక్కుని స్వీకరిస్తున్నా. మీరు ఎప్పుడైతే మీరు నమ్ముకున్న ప్రాజెక్ట్ ఏదైతే ఉందో నిజంగా ఏ గ్రామానికి వెళ్ళినా కూడా నిజంగా ప్రతి ఒక్కరూ, ముఖ్యంగా ఆడవాళ్ళు అందరూ కూడా, అక్కగారు చెల్లెళ్ళు అందరూ కూడా ఒకటే అడుగుతున్నారు, నాయనా మాకు ఏమొద్దు, మాకు బీటీపీ చెరువుకు నీళ్ళు ఇవ్వండి చాలు, 114 చెరువుల కింద మాకు నీళ్ళు వస్తే మేము పంటలు పండించుకుంటాం, అన్ని విధాలుగా బాగుంటాం, మేమంతా ఆధారపడ్డాం సేద్యం పైన, ఆ సేద్యం బాగుండాలని మేము అనుకుంటున్నామన్నారు. ఇక్కడ 100కి 86% మంది రైతులు సేద్యం మీద ఆధారపడ్డారు. ఖచ్చితంగా ఎంతైనా ఏమైనా మనము నా ఖచ్చితంగా చేసి మీ మెప్పు పొందడానికి ప్రయత్నం చేస్తాను తప్ప నేను ఏది కూడా చేయను. ఇంకొక చిన్న విషయం, నేనైతే అవినీతికి పాల్పడను, ఏ విషయంలో కూడా అవినీతికి పోయే అవకాశం లేదు. అలా అవకాశం అవినీతికి పాల్పడే రోజు కానీ అవినీతికి ఫలానికి పాల్పడి ఎవరైనా రుజువు చేస్తే మాత్రం నేను ఖచ్చితంగా క్షమాపణలు చెప్పి ఈ ప్రాంతం నుంచి వైదొలుగుతాను తప్ప ఏ రోజు కూడా మీ మెప్పు పొందడానికే ఉంటాను. ఎక్కడ కూడా అవినీతికి అవకాశం లేకుండా పరిపాలన చేస్తాను. ప్రతి ఒక్కరిని కూడా అందరూ సహకారం కావాలి. దయచేసి ఒకటే విన్నపించుకుంటున్నా, మనకి రాబోయే మే 13వ తారీఖు అత్యంత కీలకమైన రోజు. మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచన చేసి, అలాగే ఎందుకంటే పార్లమెంట్లో కూడా ఆయన అవసరం, తెలుగుదేశం అభ్యర్థిగా అంబికా లక్ష్మణ్ గారు, అసెంబ్లీలో నా అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే చట్టసభల్లో ఏం తీసుకురావచ్చు అనేది కాపు రామచంద్ర రెడ్డి గారికి బాగా తెలుసు. అలాంటి చట్టసభలో నేను కూడా నా ప్రయత్నంగా నేను పోరాటం చేసి రాబోయే గవర్నమెంట్ కూడా చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రి కాబోతున్నాడని అన్ని సర్వేలు కూడా తెలియజేస్తున్నాయి. కాబట్టి మనం అందరం కూడా ఒకసారి ఆలోచన, ముఖ్యంగా మా అక్కగారు చెల్లెళ్ళు కూడా ప్రతి ఒక్కరు ఆలోచన చేసి మీ చుట్టుపక్కల వాళ్ళు లేదా ఇతర ప్రాంతానికి వెళ్ళింటారు, బెంగళూరు లేదా హైదరాబాద్, అనంతపురం రకరకాల ప్రాంతాలకు కూడా వెళ్ళిన వాళ్ళు ఉంటారు. వాళ్ళందరూ కూడా ఆ రోజు 2 రోజుల ముందు మీరు మీ ప్రాంతానికి పిలిపించుకొని వాళ్ళందరి దగ్గర కూడా మీరు ఓట్లు వేయించాల్సిన బాధ్యత మీ పైన ఉంటుంది. ఎందుకంటే మన ఇంకా రాబోయే కాలంలో బటన్ నొక్కి ఏలు తిరగాల్సిందే కానీ బటన్ నొక్కితే డబ్బులు పడవని అన్న క్లియర్గా చెప్పాడు. అది వాస్తవం. ఎందుకంటే ఏ కాంట్రాక్టర్ కూడా ఆయన డబ్బులు ఇవ్వలేదు. ఇక్కడ రైతులకి చాలా మందికి ఇదే కళ్యాణదుర్గ ప్రాంతానికి వచ్చి ఆయన హామీ ఇచ్చిపోయాడు. రైతులకి మన ఏదైతే ఆయన ఇవ్వాల్సిందో భూములకి నష్టపరిహారం ఇవ్వాల్సింది, అతను నష్టపరిహారం కూడా ఇవ్వకుండా పోయాడు. అలాగే గొల్లపల్లి రిజర్వాయర్ నేను సకాలంలో పూర్తి చేసి కియా మోటార్స్ వచ్చింది, ఆ డబ్బులు కూడా నాకు రాలే. ఇప్పుడు మన ఈ ప్రభుత్వం నుంచి దగ్గర దగ్గర 200 కోట్ల దాకా నాకు రావాలి. కానీ నేను ఆలోచన చేయలేదు, కానీ లేదు ఎప్పుడైనా రాలేదు చూసుకుందాంలే, అది రకరకాలుగా వెళ్ళిపోతుంది. ఏది ఏమైనా కూడా ఇంకా ఎవరు నాకు ఇవ్వాలనుకున్నా ఇవ్వలేడు. ఆ పరిస్థితిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఖజానా దివాలా తీసింది. ఓన్లీ మన మోడీ గారి సహకారంతో రాబోయే ఈవెన్ చంద్రబాబు నాయుడు కూడా ఆయన సహకారంతోనే మన ప్రభుత్వాన్ని నడపాలన్న ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇప్పుడు మోడీ గారు ఏదన్నా ఓకే అంటేనే మన ప్రభుత్వం మన రాజధాని కట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. రాజధానిని ఎప్పుడైతే కట్టుకుంటామో అక్కడ కొంత డబ్బు ఫ్లోట్ అవుతుంది. 5-6 సంవత్సరాలు ఖచ్చితంగా మోడీ గారి సహకారం కావాలి. అందుకోసం మనం కూడా ఎన్డీఏలో భాగస్వాములైనాం. నిజంగా మనం మోడీ గారు కూడా చాలా రుణపడాల్సిన అవసరం ఉంటుంది. రాబోయే కాలాల్లో మన రాష్ట్రం దివాలా తీయడానికి జగన్ రెడ్డి ఎందుకు కారకుడైనాడో మోడీ గారు అభివృద్ధి చేయడానికి చంద్రబాబు నాయుడు సహకారంతో ముందుకు పోవడానికి కూడా అంతే అవసరం ఉంది. కాబట్టి ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నా, ఆల్రెడీ చాలా ఆలస్యమైంది. స్వామీజీ గారు కూడా మనకు అందరికీ కూడా.